ఓం భువో ఓం భువః ఓం సువః. నాభి నుంచి వచ్చేసింది శక్తి. ఆ దివ్యశక్తి మనం ఆ ఆవహించడానికి, మనకు అనుగ్రహించడానికి ఉన్నదని గ్రహించు, నేను గ్రహించాను అని చెప్పిన వారితో ఓం మహ. ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఇంకా పైన ఇక్కడే ఉన్నది సమస్తం. ఓం మహ మహాశక్తి ఉన్నది ఇక్కడ, మహత్వం ఉన్నది, మహిమ ఉన్నది. ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం. జనలోకం, తపోలోకం, సత్యలోకం మొత్తం అక్కడే ఉన్నాయి. అదే ఈ శ్వాసను కూడా ఆడిస్తా ఉంది. ఓం అహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అక్కడికి గాయత్రి పూర్ణమైంది. అది ప్రతి వ్యక్తి ఇంతవరకు భారతదేశంలో ప్రథమంగా దాన్ని ఆచరించాల్సిందే. మనం కాసేపు నామం చేసుకోవడానికి గురి చేసుకున్నాం. ఇందులో బుద్ధి అనేది సిద్ధంగా మన బుద్ధి, ధీ అనే పదాలు వస్తాయి, రెండు పదాలు. ధియో యో నః ప్రచోదయాత్. ధీ అంటే మన బుద్ధి, బుద్ధి స్థానము భూమధ్య స్థానము అంటే నాకు బిందు కాలంలో బిందు స్థానములో బుద్ధి కర్మానుసారి. ఎవరు ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని మహత్తుల గురించి పొగిడినా చేసినా, నేను గాని మీరు గాని లోకంలో ఎవరైనా సరే ఎవరి కర్మానుసారమైన రుణానుబంధాలకు కట్టుబడి ఆ వ్యక్తి తాను జీవించక తప్పదు. తన గృహానికి తన రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ, ఆ బంధానికి కట్టుబడి అందరూ బ్రతుకుతున్నాం. వేరేమన్నా ఉందా ఎక్కడైనా? ఆ రుణానుబంధాలతోనే అందరినీ అలా కడతీర్చి అలా నడిపించి అలా జీవింపజేసినది మన బుద్ధి. అందుకని బుద్ధి కర్మానుసారి. అందులో రెండు రెండు సార్లు బుద్ధిని ప్రకటిస్తాడు గాయత్రి మంత్రంలో. అది ధీ అనగా బుద్ధి. అటువంటి యొక్క ఆ తత్వము సమము అవుతుంది. ఒక సమాధి, సమాధి నిష్ట అంటాం. అనగా మన మనసు బయటికి వెళ్ళినప్పుడు బుద్ధి మన అంతరాత్మ యొక్క సమం అవుతుంది. సమమైనప్పుడు ఇంకేం తేడా లేదు, సమం అయిపోయింది, అన్నిటా సమమైంది, ఎక్కువనే లేదు తక్కువ లేదు. అదే సమాధి నిష్ట అన్నా, సమం అయ్యామన్నా, సమదృష్టి కలిగి ఉండాలన్నా అట్టి భావన తెలియడానికి ఇన్ని బ్రహ్మ విద్య జ్ఞానులందరూ ఎందరో దేవతామూర్తులుగా వచ్చిన వారందరూ తెలియజేసినది. ఆ అలా తెలుసుకొని మనమందరము ధన్యులం కావాలని ఇట్టి స్థితిని. ఇక శబ్దములు ఉన్న ఒక గానం చేస్తున్నాం, కానీ ఒక శృతిపక్వంగా చక్కగా పాడుకొని ఒక అలవాటు హార్మోనియం ఉన్నప్పుడు, వాయిద్యం ఉన్నప్పుడే ఒక శృతిపక్వంగా పాడతాం. లేదు ఊరికనైతే సామాన్యంగా ఒక లయం ఉండదు దానికి. అలా కొన్నాళ్ళకు అలవాటు పడితే ఆ వ్యక్తి మళ్ళీ దీంట్లో పాడాలంటే పాడలేడు. అందుకని ఒక సాధన ఉండాలి, ఏకాగ్రతకు వస్తుంది. అనగా ఈ వాక్కు, ఆ శృతి, తాళము త్రికరణ శుద్ధి మూడు మొత్తం కలిగి మన వాక్కు, ఒక శృతి, ఒక తాళం. త్రికరణ శుద్ధి కలిగింది అప్పుడు. ఆ త్రికరణ శుద్ధి మనకు అలవాటు అయినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళా మామూలుగా పాడినా ఆ శుద్ధిలోనే ఉంటుంది. ఎందుకని? దీనికి సాధన ఉంది. సాధన ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. అలా భావించడం ఒకటి. ఆ ఆ నామస్మరణని ఒక తాళానికి మనం స్పీడుగా పాడటానికి జనరంజకంగా పాడుకోవచ్చు. కానీ ఇక్కడ అప్పుడప్పుడు శ్రవణానందంగా పాడటము కూడా ఒక అవసరం. శ్రవణానందంగా అంటే ఆ పదాన్ని ఉచ్చారణ చేసేటప్పుడు గది స్పీడుగా అనకుండా, వినే బయట ఎవరో వింటున్నారు, మనం స్పీడుగా అంటున్నాం అనుకో, ఏమంటున్నాం కొత్త వాడికి తెలియదు. కానీ పాతవారు అయినప్పటికీ కూడా శ్రవణానందంగా పాడినప్పుడు దానికి చెవులార ఆ అవతల వాళ్ళు వింటున్నారు, అది కూడా మహాపుణ్యం. సగం అర్థమై సగం అర్థం కాలేదు, ఏదో చేస్తున్నారు, ఏదో మామూలుగా అనుకుంటారు. అయితే ఇంకొక ప్రత్యేకమైన ఒక అంశం ఏంటంటే, సుమారు ఒక యాభై ఏళ్ళు పైనే మన గుంటూరులో కృష్ణ పాత్రలకు బంగారు కిరీటం బహుమతి పెట్టారట. అప్పుడు నేను చిన్నపిల్లలు విన్నప్పుడు ఒక పెద్దవాళ్ళు చెప్తా అంటే వింటమే. అందులో ఈ సంగీత పరంగా నాకు కూడా తర్వాత ఆసక్తిగా ఉండటం వల్ల కూడా ఆ విన్నది ఏంటంటే, కృష్ణ పాత్రలు సుమారు పదహారు మంది, అందులో మేను మేను పాత్రధారులు కాకుండా వారికి సైడ్ యాక్టర్ గా వచ్చిన వ్యక్తికి బంగారు కిరీటం బహుమతి వచ్చింది. సైడ్ యాక్టర్ అప్పటికి వేలపాట రఘురామయ్య, ఏవి సుబ్బారావు గారు, సన్ముఖ ఆంజనేయరాజు గారు ఉన్నారు. అమరవరపు సత్యనారాయణ సైడ్ యాక్టర్ అయినాడు, వాళ్ళు ప్రధాన. ఆయనకు వచ్చింది బంగారు కిరీటం. ఈయనకు ఈయనకు రాలా, ఈయనకు రాలేదు ఎవరికి ఇప్పుడు ఈయనకు వచ్చిందని మళ్ళాంటి వాళ్ళు అనుకుంటాం. మరి వాళ్ళు పాడుతా అంటే పంచుకోవాలని మళ్ళీ మళ్ళీ పాటించడం రాలేదు. ఇక్కడ తేడా ఎక్కడొచ్చింది? గానం చేసే మనము కూడా శబ్దమే రాజ్యాన్ని వెళ్తుందని ఇందాక అనుకున్నాం. ఈ శబ్దమే కదా రాజ్యాన్ని వెళ్ళింది, శబ్దం లేదనుకో మోగపోతే ఏముంది, ఏమీ లేదు ఇక్కడ. అందుకనే ఇక్కడ ఆ శబ్దాన్ని ఇంపుగా పలకటం, ఆ ఇంపుగా పలికినందుకు బంగారు కిరీటం బహుమతి వచ్చింది. ఒక పోటీలో అద్భుతంగా పాడారు, ఇది అపారంగా ఎంతో విరిగా పాడారు. అయితే ఇక్కడ చిన్న ఆన్సర్ అంటే షార్ట్ కట్ లో చెప్తా, అన్ని చెప్పడం ఇప్పుడు టైం చాలు కనుక మనకు. ఒక శబ్దాన్ని కృష్ణుడి పాత్రలో ఒక పద్యం ఉంటుంది. ఆ పద్యాన్ని ఎంతో పాడారు, గొప్పగా పాడారు, గట్టిగా పాడారు. అమరవరపు సత్యనారాయణ పాడింది ఏంటంటే, తలుపవైతివి నీకును నాకును గలుగు చెలిమి. శ్రీకృష్ణుడు అర్జునుడితో పాటు చెప్తున్నాడు. మరి కృష్ణుడు పరమాత్మని చాలా సాత్వికుడని అనుకుంటున్నాం కదా, సామాన్యుడు తేలికపాటి మనిషి పాడే మాట్లాడేటట్టు గజిబిజిగా చెప్పగలడా? ఒక కలెక్టర్ ఎలా మాట్లాడతాడు, మిగతా వాళ్ళు ఎట్లుంటారు? ఆయన వచ్చేప్పటికి చాలా మౌనంగానే ఉంటాడు. ఒక ప్రధాని ఉన్నాడు, అందరిలాగా సాదాసీదాగా మాట్లాడాడు. అట్లాగే ఇక్కడ శ్రీకృష్ణుడి పాత్ర అది ఎలా పలకాలి? తలుపవైతివి నీకును నాకును కలుగు చెలిమి, తలుపవైతివి చుట్టరికపు ధర్మమైన అక్షరాల్లో రసాన్ని పెట్టడం, అక్షరం అందరూ పలుకుతాము, రసాన్ని పెట్టడం ఒక ప్రత్యేకత. పోగవేస్తుని గెలిచిన బంటువగుట తలచినాడవు కాబోలు దర్పం ఒకటి. ఇంకా అందరూ మనకు కావాల్సింది ఇక్కడ సారాంశం. అందరూ తలుపవైతివి నీకును నాకును చెలిమి అన్నారు. జడ్జిమెంట్ కూర్చున్నారు అక్కడ నలుగురు. విషయము శ్రీకృష్ణుడు సంబోధించి చెప్తున్నాడంటే ఎలా ఉండాలి? ఆ అంత చక్కగా పాడారు. ఆయన ఒక్కడికే బంగారు కిరీటం అర్హత ఉంది కానీ ఎవరికి లేదని ప్రకటించారు అక్కడున్న జడ్జిమెంట్. అట్లాగే మనం నామం చేసేటప్పుడు కూడా ఒక ఎంత నెమ్మ బాగా పాడతామో మన స్వరపేటిక కూడా ఈ బ్రెయిన్ కూడా ఒక స్వరము రాగము తీయాలంటే బ్రెయిన్ మొత్తం పనిచేయాలి. ముందుగా ఎడమ భాగము పనిచేస్తుందని సైంటిస్టులు కనుక్కున్నారు. యావరేజ్ అందరికీ మెదడు ఎడమ భాగం పనిచేస్తుందంట. కుడి భాగం పనిచేయాలి అంటే ఈ యొక్క శబ్దాన్ని గట్టిగా ఒత్తులు పలకాలి అంటే కుడి భాగం కూడా పనిచేయాలి. సుమారు రెండు వేల సంవత్సరంలో రెండు వేల మిలీనియం మహనీయులని బెంగళూరులో పెద్ద సభలు జరిగాయి. సైన్స్ అందరూ వచ్చారు. అప్పుడు ఈ బ్రెయిన్ గురించి కంటి గురించి కూడా పరిశోధన చేసి చెప్పారు ఆ రోజు పేపర్లో వచ్చింది. అందుకని సహజంగా యావరేజ్గా చిన్నప్పుడే పిల్లలకు సంగీతం నేర్పాలి, లేదా చదువులు ఒత్తులు నేర్పాలి, ఏదైనా నామం నేర్పాలి అని ఎందుకన్నామంటే ఒత్తులు పలికేటప్పుడు రెండో ఎడమ కుడి భాగం పనిచేస్తుంది మెదడు. లేకపోతే అది కొన్నాళ్ళు వయసు పెరిగాక పనిచేయదు, అట్లా ఉండిపోయింది. అందుకని ఆ వ్యక్తి అంత ఉచ్చారణ స్పష్టతగా ఉండదు, ఉచ్చారణ స్పష్టతగా ఉండదు. ఎందుకని దాని సపోర్ట్ రాల. అందుకోసము అటువంటి భావన ఇందులో కూడా అభివృద్ధి ఉంటుంది. గణపతి సచ్చిదానంద స్వామి గారు రాగాలతో రోగాలు నయం చేయవచ్చు అని కూడా ఆయన మహా మైసూరులో ఒక పెద్ద కట్టి అది కూడా బాగు చేసి స్వరాలు రాగాలు నేర్పి రోగాలు నయం చేశాడు. ఈ మధ్యనేమో యూట్యూబ్లో వదిలాడు మళ్ళీ దాని గురించి. స్వరాన్ని గట్టిగా అందం వల్ల కూడా ఆయన ఆరోగ్యానికి మంచిది అన్నాడు. మనం పాడుతున్నాము స్వరాన్ని గట్టిగా, అందుకనే ఆ మీకు తెలిసి ఉండొచ్చు, తెలియదని నేను అనడం లేదు. కానీ ప్రథమంగా కొంత ఆలాపన మనకు ప్రతిదానికి కూడా ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అట కాసేపు ఆలాపన చేసుకుంటూ చెప్పై చెప్పు చెప్పై చెప్పు పైకి అయ్యచ్చికి వెళ్ళామనుకో వినటానికి కూడా అయ్యచ్చ తాళం కూడా బాగా వస్తుంది. ఇంకా అయ్యచ్చికి కొద్దిగా స్పీడ్ తాళం, ఒకటో తాళం, రెండో తాళం, మూడో తాళం, మూడో తాళానికి అయ్యచ్చ ఎక్కువైంది. ఇంకా నాలుగో తాళం దాకా అందరం అనలేములే, చాలు మూడో తాళం వరకు అంతే. అలాంటి భావన కలగటం కూడా మంచిది. అది ఒక సాధనకు ఒక మంచి మన వాక్కు కానీ వినటానికి కానీ అన్ని విధాల అదొక దానివల్ల మనకు అన్ని విధాల మంచే జరుగుతుంది అని భావించి అలాంటి యొక్క ప్రతి దానిలో కూడా ఏది ఆలాపన చేసినా మనమందరము ముందు ఒక ఆలాపన రావాలి. ఒక ఆలాపన చీరాల్లో సుమారు ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా అమ్మగారి దగ్గర ఒక ఇద్దరు వచ్చి ఉపదేశం తీసుకున్నారు. వారు అక్కడ సంగీతం నేర్చుకొని వచ్చారు. అది గాయకులు బాగా. ఇక్కడ చేనేత వృత్తి పరంగా మా దగ్గర వచ్చారు. ఆ అక్కడ వచ్చి పాట పాడేటప్పుడు ప్రతిదానికి ప్రతి పాటలో ఒక ఆలాపన చేస్తారు. ముందు ఆలాపన చేయకుండా ఎంతనే బిగించి ఆలాపన అని ఆలాపన చేశాక వెంకటగిరి రమణ పంకజనాభరణ ఆ వెంకటగిరి రమణ పంకజనాభరణ అరే అదే పాట అంటే ముందు ఆలాపన అట్లా అందరూ గవాన్ని బిగించేసేవారు. కానీ వాళ్ళ గురువు గారి దగ్గర నేర్చుకున్నది వాళ్ళు ఎప్పుడు అట్లా పాడేవారు, వాళ్ళ పాటనే మళ్ళీ పాడమని చెప్పేవారు. మళ్ళీ మంచి బాగా పాడాడండి ఆయన, ఆయన పాడించండి. అట్లాగే ఆ ఆలాపనే ప్రణవమైన ప్రణవ ఓంకార స్వరూపము భ్రమనాదమైన అఖండమై ఉన్నది. ఈ జగత్తునంతయు ఆవహించి ఉన్నది. అది శివోహము, ఇది జీవోహము. ఈ రెండే విడిపోని జంట. అన్ని జంటలు విడిపోతాయి. అన్ని జంటలు ఒకరి పోతే ఒకరు జీవిస్తూనే ఉన్నాం. ఒకరి పోతే ఒకరు ఎంత ప్రేమలు ఊరిక మాట వరుసగా చెప్పుకుంటామే కానీ ఒకరి పోతే ఒకరు జీవిస్తున్నామా లేదా? ఏముంది ప్రత్యేకమైన ప్రేమలు? కానీ విడిపోని జంట ఏమైనా ఉన్నదా ఈ భూమి మీద, ఈ లోకములో? జీవోహం శివోహం, జీవుడు దేవుడు. జీవుడు అంటే దేవుడు ఉన్నాడు, దేవుడు అంటే జీవుడు ఉన్నాడు. విడిపోని జంట ఇదే. మరి దానికి ప్రాధాన్యత ఇవ్వాలి కదా. అంతకన్నా గొప్పది ఏం లేదు కదా మనకు. అంతకన్నా వస్తాయి. చతుర్భుజ నాలుగు భుజాలు పెట్టుకొని ఉన్నాను. ఎందుకోసము? మనల్ని దీవించటానికి.